హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం త్వరలో నాలుగు పథకాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క నాలుగు పథకాల్లో ముఖ్యంగా మూడు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు. ఈ యొక్క మూడు పథకాలు ఏమిటి, అలాగే మరొక నాలుగో పథకం ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మనకు ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే మనకు పెన్షన్ అనేది పెంచడం జరిగింది కాబట్టి త్వరలోనే మరొక పథకానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోబోతుండగా త్వరలోనే మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క పథకాన్ని టోటల్ గా మనకు రెండు పథకాలు అనేది వచ్చే నెల అంటే ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించబోతున్నట్లు, ముందుగా అదే రోజు అంటే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు ఇప్పటికే దాదాపుగా పనులు అనేది ప్రారంభించినట్లు, ఇందులో భాగంగా క్యాంటీన్ల మరమ్మతులు అంటే ఇప్పటికే ఏదైనా సరే క్యాంటీన్లు ఉన్నట్లయితే వాటిని మరమ్మతులు చేయడం, లేకపోతే ఆల్రెడీ ఉన్న వాటిని పునరుద్ధరించడం, వీటి యొక్క కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు దాదాపుగా ఇరవై కోట్ల నిధులు అందుకోసం కేటాయించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నా క్యాంటీన్లకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మీ సంబంధించి ఎవరైనా సరే మీ యొక్క పిల్లల పుట్టినరోజు కావచ్చు, మీ యొక్క పెళ్లి రోజు కావచ్చు, ఇతరత్ర శుభకార్యాలకు సంబంధించి మీరు ఒక రోజు ఫుడ్ అనేది పెట్టాలనుకున్నట్లయితే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది చెల్లించినా వారే పెడతామని, లేదా మీరే స్వయంగా అక్కడే ఉండి వారికి ఫుడ్ అనేది పెట్టాలనుకున్నా కూడా దానికి సంబంధించిన డబ్బులు కనుక మీరు ఇచ్చినట్లయితే మీరే ఆ రోజు దీనికి సంబంధించిన కంట్రిబ్యూషన్ అనేది చేస్తారు. కాబట్టి మీకు సంబంధించిన ఫోటోలు అనేది పెట్టి మీకు సంబంధించిన పిల్లల యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున పలానా వ్యక్తులు పెడుతున్నారు అనే దానికి సంబంధించిన ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరికైనా సరే ఈ యొక్క తక్కువ ఖర్చుకి అన్న క్యాంటీన్ల ద్వారా ఫుడ్ పెట్టాలనుకున్నట్లయితే మీరు అమౌంట్ అనేది ఇచ్చినా కూడా సరిపోతుందని ఇప్పటికైతే తెలియజేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను రీఓపెన్ చేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక అప్డేట్. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీ పథకాల్లో హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆరు గ్యారంటీ పథకాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ప్రారంభించబోతున్నట్లు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ముందుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో మీకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే, అంటే అది కూడా ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళలకు వారికి సంబంధించిన ఆధార్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే వారందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా ఏర్పాట్లు చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ప్రారంభించే యోచన ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే మనకు పక్క రాష్ట్రాలైన కర్ణాటక అలాగే తెలంగాణలో ఇప్పటికే ఈ యొక్క బస్సులను అయితే ప్రారంభించగా, అంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించగా అక్కడ ఆధార్ కార్డు అనేది చూపించినట్లయితే అటువంటి వారందరికీ జీరో టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు టికెట్లో సున్నాలు అనేది పెట్టి మీకు సంబంధించిన జీరో ఛార్జెస్ అనేది వేసి మీకు సంబంధించిన టికెట్లు అయితే అందజేస్తారు. ఖచ్చితంగా టికెట్ అయితే ఇస్తారు. కాకపోతే అందులో మీరు చెల్లించవలసిన అమౌంట్ అనేది మీకు సున్నా అనేది రావడం జరుగుతుంది. అలాగే త్వరలోనే ఈ యొక్క పాత బస్సులను రిపేర్ అనేది చేయబోతున్నట్లు, అంటే కొన్ని గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో దెబ్బతిన్నాయని వీటిని రిపేర్ అనేది చేయడంతో పాటు మరికొన్ని కొత్త బస్సులను కొనడం, అలాగే కొన్ని ఎలక్ట్రిక్ బస్సులను కూడా కొనబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఏ బస్సులో ఈ యొక్క ఉచిత బస్సుల ప్రయాణాన్ని కల్పిస్తారంటే కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి పల్లె వెలుగు బస్సుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉచిత బస్సు ప్రయాణాలు అయితే కల్పించడం జరుగుతుంది. ఇకపోతే ఆ తర్వాత ఎక్స్ప్రెస్ లో కూడా ఈ అవకాశం ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అయితే డీలక్స్, మెట్రో డీలక్స్ అనేది మనకు ప్రస్తుతానికి కొంత కొన్ని ప్రాంతాల్లో లేవు కాబట్టి వీటికి సంబంధించి త్వరలోనే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు బస్సులు హండ్రెడ్ పర్సెంట్ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరుగుతుంది. ఇకపోతే ఎక్స్ప్రెస్ లో మాత్రం కొన్ని ప్రాంతాలకు సంబంధించి లిమిట్ అనేది పెట్టబోతున్నట్లు సమాచారం అయితే వచ్చిందంటే భారీ మొత్తంలో వేరొక ప్రాంతాలకు కూడా వెళ్తాయి కాబట్టి, అంటే ఒక జిల్లా నుంచి వేరొక జిల్లా కూడా వెళ్తాయి కాబట్టి ఈ యొక్క ఎక్స్ప్రెస్ సర్వీసులో మాత్రం కేవలం ఏదైతే జిల్లా అనేది ఉందో ఆ యొక్క జిల్లా పరిధిలో పెట్టేదానికి అవకాశం ఉంది. కాకపోతే పల్లె వెలుగు బస్సుల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అనేది అయితే రావడం జరుగుతుంది. మీకు సంబంధించిన ఆధార్ కార్డు కనుక చూపించినట్లయితే మీకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ప్రారంభించే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు మరొక అప్డేట్ ఏమిటంటే ప్రతి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వబోతున్నట్లు, ప్రస్తుతం ఈ యొక్క హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ ను ఇరవై ఐదు లక్షలకు పెంచబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పలు హామీలు అనేది ఇవ్వగా చంద్రబాబు నాయుడు గారు తాజాగా తీసుకోబోయే నిర్ణయాల్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమాను కల్పిస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి త్వరలోనే అమలు చేసే విధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించినట్లు, హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు అనేది చేసినట్లు, ప్రస్తుతం ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా అనేది వర్తింపచేస్తుంది. కాబట్టి త్వరలోనే ఈ యొక్క బీమా పరిధిని పది లక్షల రూపాయలకు పెంచబోతున్నట్లు సమాచారం రాగా, ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ తమ వాటా అమలు చేయబోతున్నట్లు దీనికి సంబంధించి కేంద్ర ఆయుష్మాన్ భారత్ కింద పది లక్షలు ఇచ్చినట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం మరొక పదహైదు లక్షల రూపాయలు అనేది అందజేస్తూ టోటల్ గా ఇరవై ఐదు లక్షల వరకు ఈ యొక్క ప్రతి కుటుంబానికి బీమా అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఇరవై ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక స్పష్టత ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు అఫీషియల్ గా వచ్చిన టోటల్ గా మూడు అప్డేట్లకి సంబంధించి. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే, ఇకపోతే మరొక మెయిన్ అప్డేట్ ఏమిటంటే రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు ఇవ్వమని నిన్న ప్రజా దర్బార్లో చాలా మంది వినతులు పెట్టుకోగా దీనికి సంబంధించి నారా లోకేష్ గారు అయితే స్పందించడం జరిగింది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులు వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ లో గత ప్రభుత్వ హయాంలో చాలా మంది డూప్లికేట్ కార్డులు పొందారని, అంటే వారికి అర్హత అనేది లేకపోయినా ఈ యొక్క కార్డులు పొందారని ఆ యొక్క కార్డులు తొలగించడంతో పాటు కొత్త కార్డులకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఇప్పటికే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అధిక మొత్తంలో వినతులు వస్తున్నాయని త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా స్మార్ట్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చిందంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి అంటే గత ప్రభుత్వానికి సంబంధించి పెద్ద సైజులో బ్లూ కలర్ లో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది వచ్చాయి కాబట్టి వీటిని తగ్గించి చిన్న సైజులో ఈ యొక్క రేషన్ కార్డులు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనకు ఏటీఎం కార్డ్ సైజు తరహాలో ఏదైతే ఉన్నాయో ఇదే తరహాలో కానీ, లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చిన కార్డులు ఏవైతే ఉన్నాయో అదే తరహాలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మాట్ లో కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పాత కార్డులు ఉన్నాయో వాటిని అలాగే ఉంచబోతున్నట్లు, కాకపోతే ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు తీసుకుంటున్నారో వారికి మాత్రం ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ఈ యొక్క కొత్త కార్డులు అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్టు, అలాగే పెన్షన్లు కూడా దాదాపుగా వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంది. మనకు గత నెలకు సంబంధించి అంటే మనకు ఈ యొక్క నెలకు సంబంధించి ఆల్రెడీ పెన్షన్ అమౌంట్ అనేది పెంచారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇప్పటికే లబ్ధిదారులకైతే అందజేస్తూ ఉండగా వీటిలో కూడా కొన్ని కొంతమేర అవకతవకలు జరిగినట్టు, అంటే వారికి సంబంధించిన అర్హత అనేది లేకపోయినా కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క పెన్షన్లు పొందుతున్నట్లు వీరందరికీ సంబంధించి కూడా మరొకసారి వెరిఫికేషన్ జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే మనకు రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి మనకు గత నెలలోనే మనకు కందిపప్పు బియ్యం అనేది కందిపప్పు చక్కెర పంచదార అనేది పంపిణీ చేయవలసి ఉండగా ఈ యొక్క స్టాక్ లో సరిగా లేకపోవడం వలన ప్రస్తుతం కందిపప్పు అలాగే బియ్యం అలాగే వీరికి సంబంధించిన కాస్ట్ అనేది తగ్గిస్తూ నేటి నుంచి అంటే ఈ రోజు నుంచి రైతు బజార్లలో తక్కువ ధరలకి కందిపప్పు బియ్యం అందజేస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. కందిపప్పు కిలో నూట అరవై రూపాయలకు, బియ్యం అనేది నలభై ఎనిమిది రూపాయలు, స్టీమ్ బియ్యం నలభై తొమ్మిది రూపాయలకు అమ్ముతున్నట్లు తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు రైతు బజార్లు ఉన్నాయో ఈ యొక్క రైతు బజార్ల ద్వారా తక్కువ ధరలకి కందిపప్పు బియ్యం అందించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు మంత్రి మనోహర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి తక్కువ ధరకే ఈ యొక్క కందిపప్పు అలాగే బియ్యం అనేది అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోకి సంబంధించి త్వరలో మరొక వీడియోకి సంబంధించిన మరొక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు మీకు వస్తాయా రావో తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీరు ఈజీగా మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. మరొక వీడియోలో మరొక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను.